అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే. పాడారు కదా. అయితే ఏం జరిగిందంటే, నా ఛానల్లో ఉంది, లాస్ట్ వీడియో చూస్తే తెలిసింది మీకు. ఈరోజు ఆ మీటింగ్ ఒకటి ఉండింది, చంద్రబాబు గారిదంట. మీటింగ్కి కార్కి వెళ్ళాల్సి ఉండే. సురేష్ ఫోన్ చేసి కన్ఫర్మ్ చేశాడు, తర్వాత ఫోన్ చేసి క్యాన్సిల్ చేశాడు, మళ్ళీ ఫోన్ చేసి కన్ఫర్మ్ చేశాడు, రెడీ అయ్యా, మళ్ళీ ఫోన్ చేసి క్యాన్సిల్ చేశాడు. ఆ విధంగా మనకైతే 2 సార్లు కన్ఫర్మ్, 2 సార్లు క్యాన్సిల్ అయింది. టైం చూస్తేనేమో 11 అవుతుంది, 5 నిమిషాలు తక్కువ. యాక్చువల్లీ మనకు అటు వెళ్ళకపోయినా ఈరోజు అయితే వంకాయ కూర వండుకుని తిందాం అనుకున్నాము. ఎట్టకేలకి మన వంకాయలు మనం కోసుకుని తినేదే కన్ఫర్మ్ అయిందనమాట. కాబట్టి ఇప్పుడైతే మనం వెళ్ళి ఝాన్సీ గారి చేత వంకాయలు కట్ చేయించి మనం అయితే వండుకొని తిందాం. కారు బాయే.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel. మన SAS గార్డెన్లోకి అయితే వచ్చేసామన్నమాట.
Welcome to our channel SAS గార్డెనా.
అయ్యే కాదు కాదు, మళ్ళీ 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 ఏంటది మళ్ళీ ఏంది అంటారుగా, రీటేక్ మళ్ళీ.
రీటేక్.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. ఈరోజు వీడియో ఏంటంటే మన SAS గార్డెన్లో మన చెట్లకు కాసిన వంకాయలు అయితే కోసి ఈరోజు నేనైతే కారం చేద్దామని చెప్పాను. కాదు, ఎండు చేపలు ఉన్నాయి, నువ్వు వంకాయల్లో ఎండు చేపలు వేసి వండాల్సిందని చెప్పని అయితే పట్టుపట్టాడు అనమాట నీళ్ళు. అందుకని ఈరోజు నేను మన చేతులతో, నా చేతులతో నేను పెట్టి పెంచిన వంకాయ చెట్లకైతే
నేను కూడా నీళ్లు పెట్టాను ఝాన్సీ.
సరే పెట్టేళ్ళండి, ఊరినే జోక్ అనమాట. చక్కగా మా చేతులతో మేము పండించుకున్న వంకాయ చెట్లు కాయలు కాసింది కదా, అవి అయితే చక్కగా కోసుకుని కూర అయితే వండుకొని
ఇక మీకు ఆ వంకాయని చూపించే బాధ అది తప్పిద్దండి, ఎందుకంటే అది అక్కడ ఉండదు, కడుపులోకి వెళ్ళిపోయిద్ది కాబట్టి. ఏంది
కోతున్నారా?
పెద్ద కాయ పోయి ఫస్ట్.
ఫస్ట్ కాయ ఫస్ట్.
ఇదిగో ఈ ప్లాస్టిక్ డబ్బా. షబా, తెలుపు కూడా వచ్చినాయండి ఇందులోకి మళ్ళీ.
ఇంకో పువ్వు ఉండాలి, ఇంకో కలర్ కనకాంబరం కలర్.
ఇది చూసారా, ఇదేమో ముద్ద టేబుల్, ఇదేమో లైట్, అదే టేబుల్ టెన్నీసా ఏది,
ముద్ద టేబులా? టేబుల్ రోజు అంటారు
అదే టెన్నిస్ రోజెస్ రెండు కలిసి ఉన్నాయి కదా. ఆగు అన్నగాడు చూడండి.
రా చూడు.
ఎక్కడ పోయింది? నువ్వు పట్టుకోవాలి, నేను పట్టుకుంటా, నువ్వు పోయలేదే.
సరే పట్టుకుంటా కొయ్యి.
ఏడ పోయినా ఏడా?
పైన కొయ్య, అక్కడ కొయ్యి.
ఏసే తండ్రి ప్రభా. Happy birthday to you.
Jhansi ఏం కోస్తున్నావు ఝాన్సీ? అటు కొయ్యి, కొయ్యి కొయ్యలే కొయ్యి, చాలా ఖాళీ ఉంది అక్కడ.
చెట్టుది కోస్తానేమన్నానే. Happy birthday to you dear వంకాయ.
కొయ్యి
అబ్బా
ఇది ఆ చెట్టు కాడ ఉంగిపోతున్నావు కోసి కోసి. నిద్రపోతా కానీ లేపుతావా వచ్చి? నాకు తెలుసు ఝాన్సీ.
ఏ కొయ్యి,
ఏం కోసా?
ఏం లాగ్ కోసా, అదే భయం వేసింది.
లే చూసింది చాలే. అబ్బో నీ మొహంలో సగం ఉంది అది.
చూసి అదిరిపోతారు నాకు లాగానే. ఎంత లావకాయలు పండించుకున్నాను నేను.
ఏం ముళ్ళు గుచ్చుకుంది కాలుకి?
వంకాయ గీ ముల్లికాయలు.
ఈ ముళ్ళు ఉండే నాకు నిన్నకాడ గుచ్చుకుంది ఇది.
ఇంకో చాక ఏదిటి?
ఇంకో చాక అది.
అదే
ఇది కొయ్యవా?
ఎక్కడ? ఆహా అది పోయిన.
కొయ్యది. ఆ పక్కన అక్కడ కోసి అమ్మాయి. ఇది కొయ్యొచ్చు ఝాన్సీ, ఇది కొయ్యొచ్చు.
ఏది ఏది వద్దు, పెద్ద అవుతాయి వద్దు. 2 కాయలైనా కూర వండుకుంటాక సరిపోతాయి తెలుసా. ఇది ఇంకా పెద్ద అవ్వాలైతే. ఎంత లావ అయిద్దేమో బొప్పాకాయ ఎంత.
ఇంకోటి
ఎక్కడే ఉంది, కనపడిందా?
ఇదేనా? కొయ్యి.
ఇదే
ఇంకొకటి కొయ్యి ఝాన్సీ. 4 కాయలు అయినట్టు ఉన్నాయా అటు?
చూడు నువ్వే.
ఇంక లేవు అటు.
సరిపోయింది కూర వద్దు,
కోతి ఇదే కొయ్యాలి ఝాన్సీ.
వద్దు కూర సరిపోయింది, సరిపోయింది.
3 కాయలు సరిపోతాయి ఆ కూరకి.
కాయ అంటే నీకు ఎట్ట కనపడుతుంది?
ముగ్గురు 3 కాయలు, సితారకి, సిరికి, హన్సీకి.
సిరి కాదు, సిరి, సితార, అన్సి, ఝాన్సీ.
ఎలా
అదా వెళ్దాం అగ్గి మామూలుగా ఇట్లా.
మళ్ళీ వారంలో వస్తాయా కదమాయి?
ఇంకో వారం ఎందుకు, 2 రోజులు అయితే మళ్ళీ వచ్చేస్తాయి నలకాయలు. గోంగూర కూడా వచ్చేసింది మొత్తం రాల.
మొత్తం రాలేదు ఝాన్సీ.
ఆ ఎండు చేపలు
ఏం చేపలు కాడ
నేను ఒక టమాటకాయ ఒక ఉల్లిపాయ. ఏం చేపలు ఇవి?
ఏం చేప
అంత తెలివితేటలు వద్దండి, ఇటు పేరు ఉండిద్ది.
ఏంటి చేపలు? ముందైతే చేపలు కోసుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెంసేపు నానాలే. ఇవి గురకలు,
గురకలేనా? గురకలు కూడా తినొచ్చు ఎండు చేపలు.
చిన్న చిన్న గురకలు, మేమలు, చీలికలు అవన్నీ ఉంటాయి అన్నమాట. పచ్చి చేప గురక తోలు తీసినట్టు ఎండి దాన్ని కూడా తోలు తీయాలండి. కొన్నిటికి తోలు తీయరు, ఆ చేపలు వేరు.
అది సగమైన అంత ఉంది. ఏడుగురు చేపలు ఏడుగురు కొడుకులు కథలాగా వెళ్ళిందిలే.
బళ్ళో ఏం కూర?
ఇలా సాంబార్.
షావు సాంబావు.
సాంబార్.
మరి బడిలో అన్నం తిన్నదాన్ని బడిలో వండకుండా ఎందుకు వచ్చా?
అక్క ఏం చేస్తున్నామా?
తింటాను.
ఖానా ఖాతా హై, ఖానా ఖానా ఖాతా హై.
అంటే హిందీ నాకు తెలీదు.
నాకు మాత్రం తెలుసా?
అది హిందీ అంటారని తెలిసిందని thanks అని నీకు చెప్పకుండా తెలుసుకున్నావుగా.
ఎందుకు?
ఎండలో తిరగొద్దు.
ఎంత కరివేపాకు వేసేది.
లేదు మరి నాకేం కరివేపాకు అలవాటు కూరల్లో. పిల్లలు ఉంటాడు పంపించేదాన్ని, నేను మర్చిపోయాను.
టమాటా మొక్కలు కూడా విత్తనాలు పెట్టాలి బుజ్జి.
పెట్టాలి, విత్తనాలు చేయాలి. ఇప్పుడు రావిక.
విత్తనాలు వద్దు, ఇవి ఉంటాయి కదా ప్యాకెట్లు.
ఆ విత్తనాలు వేద్దామంట, తీసురా మరి. ఈసారి ఎండాకాలానికి పెట్టాలి.
వానాకాలానికి, ఎండాకాలానికి కాదు.
అదే అదే మర్చిపోయా. వంకాయ నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళల్లో వంకాయ ముక్కలు వేసుకోవాలి కదండి. అవి కండ్రెక్కకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ అయితే, ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు మొదలు ముళ్ళు తీసేసావుగా, ఎందుకు ముదిరిందిలా దవ్వ ఉన్నట్టుంటే కాయ.
దువ్వా
ముదరలా ఇంత అయితే కాయ చూడు, ముదిరితే అసలు కోయడానికి కూడా రాదు కాయ. అసలు మందులు మాకులు లేని కాయలు ఇవి.
ఫైనల్ కాయ.
అవును,
ఇదిగోండి, ఒక ఇద్దరు మనుషులకు సరిపోను కూరకైతే 2 కాయలే సరిపోయినాయి. ఇప్పుడు మేము ఎక్స్ట్రా కాయ
ఇది ఎక్స్ట్రా కాయ. ఇదిగోండి ఉప్పులో వేసాను కదా, ముక్క ఎట్టయితే ఉంది అట్టాగే ఉంది, మారలేదు. ఉప్పు అయితే కొద్దిగానే వేస్తున్నానండి, ఎందుకంటే చేపల్లో ఉప్పు ఉంటుంది, వంకాయ ముక్కల్లో కూడా ఉప్పు వేసాను. చాలిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కసిం అయితే తీసుకోలేం కదా. నూనె అయిపోయింది. చేప ముక్కలు అయితే ఇప్పుడు వేయట్లేదండి, ఎందుకంటే చేప ఇప్పుడే వేసేసి అయితే చితికిపోయిద్ది, ముళ్ళు అన్నీ ఇచ్చిలిపోతాయి అనమాట. కూర సగం ఉడుకుతుంది అనంగా అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నిటిని కలుపుకోవాలి. అమ్మో
మొత్తం పోతే సట్ నిండా పడితే చాలా.
రచ్చ రచ్చ చేసావు కదా ఝాన్సీ ఆడ. సరే నేను ఆపుకున్నట్టయితే ఖచ్చితంగా నిండా పోసేదాన్ని, 100 రూపాయలు పందెం కాస్తున్నా.
చాలు నడివేక పడిపోయాయి. నువ్వు ఇది పట్టుకో, మూత పెట్టల. Thanks వదిన గారు, బాగుంది. అది తీసురా చేపలు.
తెత్తనమ్మా. సర్వెంట్ ఉన్నాడుగా నీకు, పద. అగ్గిపెట్టి గిగ్గిపెట్టి కోడి కొంగ పిల్లి పీసు పిరంగు ఢామ్.
నువ్వే పూలయ్యి ఆహ్వానం
పూల ఆహ్వానమా?
రాణి కత్తున్నప్పుడు వేయాలిగా, ఏంది అంటారుగా.
ఝాన్సీ రాణి వనే.
ముందు అన్నం అన్న కూర అన్నా?
అన్నం కూరండు
అన్నం కూర.
నువ్వు కానీ అమ్మా. లెక్క ప్రకారం ఏది వండుతారు?
నువ్వు అట కంగారు పెట్ట మాకు, ఇది పెద్ద పొయ్యి కదా, అన్నమే వండుతారు.
కానీ నువ్వు కూర వండుతున్నావు.
కడిగి కలిపి పెట్టాగా, కడిగి పెట్టుకుంటే నానతాయి లోపు. లే
ఏ మొక్కకు పోతా?
కరివేపాకు
మొత్తం అటే పోయింది ఝాన్సీ,
చార్జ్ చేయాలి దానికి, మట్టి వచ్చేసింది.
ఇటు పోయి ఝాన్సీ. ఈడ పోసినట్టయితే సరిపోయేది.
మళ్ళీ పోతాను
గొప్ప గొప్ప వాళ్ళు అందరూ ఏడ తగులుతారు. కొన్నాళ్ళ క్రితం ఇంట్లో మీకు ఏం గుర్తుందండి, దోసకాయ మొక్క ఇక్కడ పెడితే ఇదైతే ఝాన్సీ మనకి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినట్టయితే పైకి దళ్ళోకి అట్లా తీగ కట్టేసింది అనమాట. అది వెళ్తుంది పైకి. మళ్ళీ ఎందుకు
అంటే అటు నుంచి పోద్దామని 2 సార్లు కడగాలి కదా బియ్యం.
నీళ్ళు ఆడకు తీసుకెళ్ళి సరిపోయేదిగా. నీ మీద నాకు నమ్మకం లేదాకమ్మా. ఇప్పుడు పోయి ఆ పాపు కట్ట దిగిపోతుంది.
చేప ముక్కలు అయితే 2 సార్లు కడిగానండి. ఇప్పుడు వేసుకున్నాను దీంట్లో. కూర కూడా దగ్గర పడింది.
ఫ్రై చేయకూడదు దీన్ని.
దీన్ని
వంకాయ ఎండు చేపల ఫ్రై.
వంకాయ ఎండు చేప ఫ్రై బాగోదు. అది పులుసు, ఆ చేప ఉడకాలి, వంకాయ మొక్క అన్నీ ఉడికితేనే దాని టేస్ట్.
రోస్ట్ చేయకూడదు అయితే.
రోస్ట్ అచ్చంగా చేసుకోవచ్చు వేరు వేరుగా, వంకాయ వంకాయ, చేప చేప. కూర అయితే ఉడికిపోయిందండి. అప్పుడు మూత మాకు వాసన పోయింది.
ఎడకపోయిద్ది తీతనా కొంచెం జరగవా?
మా నాన్న అసలు తీయలేడు
అబ్బా కాలింది కాలింది ఝాన్సీ.
అని చెప్పాక అసలు అట్ట చేప వాసన వచ్చేసింది.
నాకైతే రాలా, అటు వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది.
మళ్ళీ చూపిస్తారా అట్లా అనా?
వచ్చింది వచ్చింది. గంట కూర్చోబెట్టావు ఝాన్సీ అన్నం కూర వండడానికి.
మరి ఇంటికాడ కాదు కయ్యా, నువ్వు మా గిన్నె పట్టుకో.
ఓ ముత్యారావమ్మ, ఓ ఝాన్సీ రాణమ్మ, తలకాయ మీద పెట్టుకుని తిప్పుకుంటావో రాములమ్మ.
ఇప్పుడు వెళ్ళలేను లేక అమ్మో అది పట్టుకో గిన్నె.
నీకన్నా నాటు మీద పడుద్దని నాకు తెలుసు ఝాన్సీ.
రెండు అతుక్కుని వచ్చినాయి, రెండు చేపలు వచ్చినాయి. కాలుతుంది.
నిదానంగా తిరిగి ఝాన్సీ, చేప ఎక్కడికి వెళ్దాం.
ఒకటే
2 గంటలు కొట్టింది ఝాన్సీ, ఒకటే.
రెండా? అబ్బో చాలా టైం అయింది అయితే. చాలా అంటే చాలా బాగుందండి. అంటే నేను
మా కాయలేం చెప్పట్లేదులేండి, చెప్పు.
కాదు నిజంగా, ఎందుకంటే నా కూరలే నాకు బాగా నచ్చుతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అందులోనూ వంకాయ ఎండు చేప కాంబినేషన్ ఇంకా బాగుంటుంది, అందరికీ తెలుసు మీకు కూడా. చూసారు కదండి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.